ప్రపంచ మలేరియా దినోత్సవం W M D అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదున జరుపుకునే అంతర్జాతీయ ఆచారం మరియు మలేరియాను నివా నియంత్రించడానికి, నివారించడానికి ప్రపంచం ప్రయత్నాలను చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నూట ఆరు దేశాలలో మూడు పాయింట్ మూడు బిలియన్ల మంది మలేరియా ప్రమాదంలో ఉన్నారు. రెండు వేల పన్నెండులో మలేరియాతో లక్ష ఆరు లక్షల ఇరవై ఏడు వేల మంది మరణాలకు కారణమైంది. ఎక్కువగా ఆఫ్రికన్ పిల్లలలో, ఆసియా, లాటిన్ అమెరికా మరియు కొంతవరకు మధ్య ప్రాచ్యం మరియు ఐరోపాలలో కొన్ని ప్రాంతాలలో కూడా ఇది కనిపిస్తుంది. ఆఫ్రికా మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆఫ్రికా ఖండమంతటా జరుగుతున్న ప్రయత్నాల నుండి ప్రపంచ మలేషియా మలేరియా దినోత్సవం పుట్టుకొచ్చింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, ప్రపంచ రక్తదాతల దినోత్సవం, ప్రపంచ ఇమ్యూనైజేషన్ వీక్, ప్రపంచ యాంటీ మైక్రోబయల్ అవేర్నెస్ వీక్, ప్రపంచ పేషెంట్ సేఫ్టీ డే, ప్రపంచ క్షయ క్షయవ్యాధి దినోత్సవంతో పాటు ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గుర్తించిన పదకొండు అధికారిక ప్రపంచ ప్రజారోగ్య ప్రచారాలలో W M D ఒకటి. ప్రపంచ చాగాస్ వ్యాధి దినోత్సవం, ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం, ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం మరియు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. ఇటీవలి కాలంలో మలేరియా కూడా ఇందులో చేర్చబడింది. ఈ ప్ర మలేరియాతో రెండు వేల పదిహేనులో ప్రపంచ వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై తొమ్మిది వేల మంది మరణ మరణాలు జరిగాయి. అలాగే రెండు వందల పన్నెండు మిలియన్ల కొత్త కేసులకు చేరుకుంది. కొత్త మలేరియా కేసుల రేటు రెండు వేల పది మరియు రెండు వేల పదిహేనుల మధ్య ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక శాతం తగ్గింది మరియు మలేరియా మరణాల రేటు ఇరవై తొమ్మిది శాతానికి తగ్గింది. అదే కాలంలో శాతం ఆఫ్రికాలో కేసుల సంభవం మరియు మరణాల రేట్లు వరుసగా ఇరవై ఒక శాతం, ముప్పై ఒక శాతం తగ్గాయి. అసలు ఈ మలేరియా ఎలా మొదలైంది అనేది మనం తెలుసుకుందాం. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని మే రెండు వేల ఏడులో వరల్డ్ హెల్త్ అసెంబ్లీ అరవైవ సెషన్ స్థాపించింది. WHO యొక్క అధి నిర్ణయాధికార సంస్థ మలేరియాపై విద్య మరియు అవగాహన అందించడానికి మరియు స్థానిక ప్రాంతాలలో మలేరియా నివారణకు మరియు చికిత్స కోసం కమ్యూనిటీ ఆధారిత కార్యకలాపాలతో సహా జాతీయ మలేరియా నియంత్రణ వ్యూహాల యొక్క ఏడాది పొడవునా తీవ్రతరం చేసిన అమలుపై సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి ఈరోజు స్థాపించబడింది. మలేరియా దినోత్సవాన్ని ఏప్రిల్ ఇరవై ఐదున నిర్వహించ నిర్ణయించి నిర్వహించుకుంటారు. మలేరియా ఎలా వస్తుంది, దానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి అనే దాన్ని ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఆఫ్రికా మలేరియా దినోత్సవం రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది. చారిత్రాత్మక అబుజా ప్రకటన ప్రకారం ఆఫ్రికన్ నలభై నాలుగు మలేరియా దేశాలు స్థానిక దేశాలు సంతకం చేసిన ఒక సంవత్సరం తర్వాత మలేరియాపై సమ్మిట్. ప్రపంచ మలేరియా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా కార్పొరేషన్లు, ఎక్సాన్ మొబిల్ వంటి బహుళజాతి సంస్థలు, మలేరియా నో మోర్ వంటివి మరియు అట్టడుగు సంస్థలు మస్కిటో సక్ టూర్ వంటివి ప్రపంచవ్యాప్తంగా కలిసి పనిచేసేందుకు వీలు కల్పిస్తుంది. మలేరియా మరియు విధాన మార్పుల కోసం కూడా వీరు కృషి చేస్తారు. మలేరియా మలేరియాను సున్నా థీమ్ కింద అమలు చేయడానికి పెట్టుబడులు, ఆవిష్కరణలు, అలాగే వాటి గురించి అవగాహన కార్యక్రమాలు చేయడానికి ఈ రోజును ఉపయోగిస్తారు. ప్రపంచ మలేరియా దినోత్సవం పది రెండు వేల పదిహేడు కోసం భారతదేశం అంతటా ఈ వెక్టర్ ద్వారా సంక్రమించే వ్యాధిని వ్యాప్తిని నియంత్రించడానికి అనేక చర్యలు ఉన్నాయి. మలేరియా వ్యాప్తి చేసే దోమలను నిర్మూలించే లక్ష్యం తీర ప్రాంత నగరమైన మంగళూరు బహిరంగ నీటి వనరులను గుర్తించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.